బైబిల్ ధ్యానంలో ఇప్పుడు సామెతలు ముప్పయో అధ్యాయము చదువుకుందాము దేవోక్తి అనగా యాకే కుమారుడైన ఆగూరు పలికిన మాటలు ఆ మనుష్యుడు ఈతి ఏలునకును ఈతి ఏలునకును ఉక్కాలునకును చెప్పిన మాట నిశ్చయముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు నరులకున్న వివేచన నాకు లేదు నేను జ్ఞానాభ్యాసము చేసుకున్నవాడను కాను పరిశుద్ధ దేవుని గురిచిన జ్ఞానము పొందలేదు ఆకాశమునకెక్కి మరలా దిగిన వాడేవాడు తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్న వాడెవడు బట్టలు నీళ్లు మూటకట్టిన కట్టిన వాడేవాడు భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు ఆయన పేరేమో ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా దేవుని మాటలన్నీయు పుటము పెట్టబడినవే ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము ఆయన మాటలతో ఏమీ చేర్చకుము ఆయన నిన్ను గద్దించునేమో అప్పుడు నీవు అబద్ధి కూడా దేవా నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపు వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా నుంచుము పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి ఏహోవా ఎవడని అందునేమో లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతనేమో దాసును గూర్చి వాని యజమానునితో కొండములు చెప్పకుము వాడు నిన్ను శపించను ఒకవేళ నీవు శిక్షార్హుడ తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడగబడిన వారి తరము కలదు కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి దేశంలో ఉండకుండా వారు దరిద్రులను మృంగునట్లును మనుషులలో ఉండకుండా బీదలను నశింపజేయునట్లును ఖడ్గము వంటి పళ్ళును కత్తుల వంటి దవడ పళ్ళును గలవారి తరము కలదు జలగకు ఇమ్ము ఇమ్ము అను కూతురులిద్దరు కలరు తృప్తి పడనివి మూడు కలవు చాలును అని పలుకనివి నాలుగు కలవు అవేవనగా పాతాళము కనని గర్భము నీరు చాలును అనని భూమి చాలును అనని అగ్ని తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయ కాకులు పీకును పక్షిరాజు పిల్లలు దానిని తినును నా బుద్ధికి మించినవి మూడు కలవు నేను గ్రహింపలేనివి నాలుగు కలవు అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ బండ మీద సర్పము జాడ నడి సముద్రమున ఓడ నడచు జాడ కన్యకతో పురుషుని జాడ జారిని యొక్క చర్యయును అట్టిదే అది తిని నోరు తుడుచుకుని నేను ఏ దోషము ఎరుగనను భూమిని వణికించినవి మూడు కలవు అది మోయలేనివి నాలుగు కలవు అవేవనగా రాజరికన్నకు వచ్చిన దాసుడు కడుపు నిండా అన్నము కలిగిన మూర్ఖుడు కంటకురాలయ్యుండి పెండ్లి అయిన స్త్రీ యజమానురాలికి హక్కుదారురాలైన దాసి భూమి మీద చిన్నవి నాలుగు కలవు అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొను చిన్న కుందేళ్లు బలము లేని జీవులు అయినను అవి పేటు సందులలో నివాసములు కల్పించుకొను రాజు రాజులేడు అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవును బల్లిని చేతితో నీవు పట్టుకొనగలవు అయినను రాజుల గృహములలో అది ఉండును డంబముగా నడుచునవి మూడు కలవు టీవీతో నడుచునవి నాలుగు కలవు అవే అనగా ఎల్ల మృగములలో పరాక్రమము గలదై ఎవనికైనా భయపడి వెనుకకు తిరగని సింహము స్వానంగి కుక్క మేకపోతు తన సైన్యమునకు ముందు నడుచుచున్న రాజు నీవు బుద్ధిహీనుడవై అతిశయపడి ఉండిన ఎడల కీడు యోచించి ఉండిన ఎడల నీ చేతితో నోరు మూసుకొనుము పాలు తరచగా వెన్న పుట్టును ముక్కు పిండగా రక్తము వచ్చను కోపము రేపగా కలహము పుట్టును